ఎవడు దళితునిగా పుట్టాలని కోరుకుంటారన్నాడు అన్నాడు చంద్రబాబు నాయుడు దళితుల యొక్క ఆత్మగౌరవం నిలబెడతాను నేను అనే అని ముందుకు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు అందుకు నిదర్శనమే ఈ రోజు విజయవాడ నగరంలో నడిబొడ్డులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం చరిత్రలో నిలిచిపోయే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారికి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్తా ఉన్నాను తరతరాలుగా యుగ యుగాలుగా శ్మశానానికి దగ్గరగా ఊరికి చివరగా ఉన్న బతుకులను తీసుకొచ్చి ఈ రోజు మరి నడిబొడ్డులో డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసి దళితులకు ఆత్మగౌరవాన్ని అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు దేని చెప్పి చెప్తా ఉన్నాం ఈ రోజు ఎవరు చెప్తారా దళితులుగా దళితులకి ఆత్మగౌరవం లేదని ఇదిగో మా దళితుల ఆత్మగౌరవం డాక్టర్ బాబాసాహ్ అంబేద్కర్ గారి విగ్రహం నూట అరవై ఐదు విగ్రహం విజయవాడ నడిపడ్డలో ఇటువంటి నిర్ణయాలు తీసుకోవాలన్నా ఎటువంటి త్యాగాలు చేయాలన్నా కూడా డేరింగ్ అండ్ డాషింగ్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్తా ఉన్నాం ఎస్టీ ఎస్టీ బీసీ యొక్క ఆకాంక్ష ఈ రోజు రాజధాని నడిపట్టులో ఉంది అందుకే చెప్తా ఉన్నాం జగనన్నకు జై భీమ్ జగన్ అన్న జై భీమ్ జగన్ అన్న